ఏం అనుభవం ఉందా అతనికి? అసలు ఎవరికైనా అనుభవం ఉంది? నేనే సీనియర్ మోస్ట్, నేనే ఈ దేశంలో నెంబర్ 1 అంటున్నాడు ఆయన. అసలు అనుభవం గురించి మాట్లాడే హక్కు చంద్రబాబు నాయుడుకు ఉందండి? ఎవరిది పార్టీ అయింది? పేపర్ కూడా చదవని ఎన్టీ రామారావు వచ్చి రాష్ట్రం అంతా తిరిగితే 9 నెలల్లో అధికారంలోకి వచ్చాడు. ఆ పార్టీలోకి వెళ్ళావు నువ్వు. అప్పుడు దాకా నీకు అనుభవం ఉండి మంత్రి చేసి ఎమ్మెల్యే చేసి కాంగ్రెస్లో పెద్ద లీడర్ అయిన వాడివి 25,000 తేడాతోటి అనామకుడి మీద ఓడిపోయావు. అతని పేరు కూడా మన ఎవరికి గుర్తులేదు, ఎన్టీ రామారావు వేవ్లో. తర్వాత వెళ్ళా రామారావు పార్టీలో చేరావు. నువ్వు అనుభవం గురించి మాట్లాడుతున్నావు. ఈవేళ నువ్వు వెళ్ళి చేతులు కట్టుకుని నిలబడుతున్న మోడీ ఎవరు? సర్పంచ్ కాదు, వార్డు మెంబర్ కూడా అవలా. తీసుకెళ్ళి ముఖ్యమంత్రిని చేసి తర్వాత ఎమ్మెల్యేని చేశారు. అనుభవం ఏంటి? ఏం మాట్లాడుతున్నారు? పెద్ద అనుభవం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ హేమాహేమీలు అందరూ ఉన్నవాళ్ళని మోడీ అనేవాడు ఒకడు వచ్చి అబ్సల్యూట్ మెజార్టీతో కొట్టేశాడా లేదా? అనుభవం ఏంటి ఇక్కడ? ప్రజలు ఏం కోరుకుంటున్నారు? ప్రజలకు ఏం సమాధానం చెప్పాలి? మిమ్మల్ని క్వశ్చన్ చేయడానికి కూడా అనుభవం కావాలంటే పరీక్షలు పెట్టించండి. ఆ అనుభవం పరీక్షలు పాస్ అయిన వాడే మిమ్మల్ని క్వశ్చన్ చేస్తాడు.